మనిషి జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి. అవి ఆర్థికపరమైన కష్టాలు కావచ్చు, ఆరోగ్యపరమైన కష్టాలు కావచ్చు. ఆరోగ్యపరంగా వచ్చే సమస్యలలో 90% వ్యాధులు మనం అలర్ట్గా లేకపోవడం వల్లే మనకు సంక్రమిస్తాయి. ఇలా సంక్రమించే భయంకరమైన వ్యాధుల్లో క్యాన్సర్ వ్యాధి ఒకటి. పోయిన సంవత్సరం దాదాపు ప్రపంచవ్యాప్తంగా 90 లక్షల మంది క్యాన్సర్ కారణంగా చనిపోయారు. ఈ పరిస్థితి ఇలానే కొనసాగితే 2030 నాటికి ఈ సంఖ్య రెట్టింపు అయ్యే అవకాశం ఉందని నిపుణుల అంచనా. అయితే ఇలాంటి వ్యాధి బారిన పడి ఆత్మస్థైర్యంతో, ఎంతో ధైర్యంతో ఈ వ్యాధి నుండి బయటపడిన కొంతమంది సెలబ్రిటీస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. యువరాజ్ సింగ్. మనలో చాలామందికి యువరాజ్ సింగ్ అంటే చాలా ఇష్టం. క్రికెట్ ఆడడంలో యువరాజ్ సింగ్ స్టైలే వేరు. యువరాజ్ సింగ్ క్రీజులో ఉన్నంతసేపు అభిమానులంతా ఎంతో ఆసక్తితో మ్యాచ్ని చూస్తారు. ఇలా క్రికెట్ రంగంలో ముందుకు పోతున్న యువరాజ్ సింగ్కు చాలా చిన్న వయసులోనే క్యాన్సర్ వ్యాధి సోకింది. 2011లో అతని ఊపిరితిత్తుల మధ్య క్యాన్సర్ కణితులు పెరుగుతున్నాయని డాక్టర్లు గుర్తించారు. ట్రీట్మెంట్ కోసం అమెరికా వెళ్ళిన యువరాజ్ ఒక్కోసారి నొప్పిని తట్టుకోలేక గట్టిగా ఏడ్చేసేవాడట. అయితే దుఃఖపడడం వల్ల తన బాధ ఏమాత్రం తగ్గకపోగా మానసిక స్థైర్యం దెబ్బతింటుందని గుర్తించి తనకు తానే ధైర్యం చెప్పుకునేవాడట. అంతేకాదు, చికిత్స సమయంలోనూ తన ఫోటోలను సోషల్ నెట్వర్కింగ్ సైట్లో పెడుతూ ఉండేవాడు. అదే స్థైర్యంతో క్యాన్సర్ను గెలిచి పూర్తి ఫిట్నెస్తో మళ్ళీ టీమిండియాలో చేరాడు. క్యాన్సర్తో తన పోరాటాన్ని జిందగీ అభి బాకీ హై అనే పేరుతో ఒక డాక్యుమెంటరీ రూపొందించాడు యువరాజ్. అదేవిధంగా ట్రీట్మెంట్ సమయంలో తనకు ఎదురైన అనుభవాలన్నింటినీ the test time of my life అనే పుస్తకంలో పొందుపరిచాడు. క్యాన్సర్ వ్యాధి సోకిన చిన్నపిల్లలకు అలాగే నిరుపేదలకు చికిత్సలో సహాయాన్ని అందించేందుకు యూవీ కేన్ అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించాడు యువరాజ్. కొద్ది రోజుల క్రితం జరిగిన తన పుట్టినరోజు సందర్భంగా ఈ ఏడాది కనీసం 25 మంది చిన్నారులకు ఈ ఫౌండేషన్ ద్వారా చికిత్స అందించాలన్నది లక్ష్యంగా పెట్టుకున్నామన్నాడు. సోనాలి బింద్రే. ఖడ్గం, మురారి సినిమాల ద్వారా తెలుగు వాళ్లకు ఎంతో దగ్గరైంది ఈమె. ఈమెకు తెలుగులో ఎందరో అభిమానులు ఉన్నారు. అందం, అభినయం కలబోసిన ముద్దుగుమ్మగా తెలుగు రాష్ట్రాల్లో పేరు తెచ్చుకున్న ఈమె ఈ మధ్య మెటాస్టాటిక్ క్యాన్సర్కు గురైంది. ఈ విషయాన్ని ఆమె స్వయంగా సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. వ్యాధి గురించి తెలియగానే ఆమె చికిత్స కోసం అమెరికాకు వెళ్ళింది. తన అనుభవాలను ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటూ ఉండేది. డాక్టర్ల సూచన మేరకు తన జుట్టును కత్తిరించుకున్న వీడియోను ఎంతో భావోద్వేగంతో పోస్టు చేసింది. ఆమె ఆరోగ్యం గురించి కంగారుగా ప్రశ్నలు వేస్తున్న అభిమానులకు ఏం పర్వాలేదంటూ ధైర్యం చెప్పింది. తాను చదువుతున్న పుస్తకాల గురించి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండేది. కీమో తర్వాత పూర్తిగా జుట్టు ఊడిపోయిన ఫోటోలోనూ నవ్వుతూ కనిపిస్తూ క్యాన్సర్ పట్ల తన దృఢమైన వైఖరిని తెలియజేసుకుంది.
ప్రముఖ బాలీవుడ్ నటుడు ఇర్ఫాన్ ఖాన్ కూడా తను క్యాన్సర్తో బాధపడుతున్నట్లు ఈ ఏడాదే సోషల్ మీడియా ద్వారా అభిమానులకు తెలిపాడు. మహేష్ బాబు నటించిన సైనికుడు సినిమాలో ఇతను విలన్గా నటించాడు. తనకు క్యాన్సర్ అని తెలిసినప్పుడు తీవ్రమైన బాధకు లోనయ్యానని, ఆసుపత్రికి వెళ్తున్నప్పుడు పాతాళంలో కూరుకుపోతున్నంత బాధగా ఉండేదని, అయితే అక్కడ చిరునవ్వుతో కనిపించిన క్రికెట్ దిగ్గజం వివియన్ రిచర్డ్స్ ఫోటో తనలో ధైర్యాన్ని నింపిందని చెబుతాడు. క్యాన్సర్ విషయంలో మనం చేయగలిగింది ఏమీ లేదని, కానీ అదొక ఆట అనుకుంటే ఆ ఆటలో మన బలాలేమిటో బలహీనతలేమిటో తెలుసుకుని వాటి ఆధారంగా వీలైనంత బాగా పోరాడాలని ధైర్యం చెప్తాడు. గౌతమి హీరోయిన్గా ఎన్నో విజయవంతమైన సినిమాల్లో నటించారు ఈమె. ఈమెకు 2005లో రొమ్ము క్యాన్సర్ సోకింది. బ్రెస్ట్ సర్జరీతో పాటు 6 ఏళ్ల పాటు కీమోథెరపీ చేయించుకున్నారు ఈమె. అంతేకాదు 35 సార్లు దాకా రేడియోథెరపీ చేయించుకున్నారు. ఈమెకు క్యాన్సర్ బయటపడే నాటికి 5 ఏళ్ల పాప ఉంది. చికిత్స సమయంలో జుట్టు రాలడంతో పాటు తీవ్రమైన నీరసం వచ్చేదట. ఆ సమయంలో నా శరీరం మాత్రమే నీరసానికి గురయ్యేది, మనసు ఎప్పుడూ బలంగానే ఉంచుకునేదానని గౌతమి గారు చెప్తారు. చికిత్స పూర్తయిన తర్వాత తనలాంటి క్యాన్సర్ బాధితుల కోసం లైఫ్ అగైన్ ఫౌండేషన్ స్థాపించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాలతో పాటు బ్రిటన్, కువైట్ లాంటి దేశాల్లోనూ సంస్థ తరపున అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. క్యాన్సర్ ఏమీ మరణశాసనం కాదని, ముందు దశల్లో గుర్తించినట్లయితే నిండు నూరేళ్లు సంతోషంగా జీవించవచ్చని గౌతమి గారు చెప్తున్నారు. సోనియా గాంధీ ఇందిరాగాంధీ కోడలుగా, రాజీవ్ గాంధీ గారి భార్యగా భారతదేశంలో అడుగుపెట్టిన సోనియా గాంధీ తర్వాత పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీని నడిపించడంలోనూ భారత రాజకీయాల్లోనూ కీలక పాత్ర పోషించారు. ఈమె 2011లో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కు గురయ్యారు. అమెరికాలో చికిత్స తీసుకున్నారు. ఆ సమయంలో ఎంతో మనోనిబ్బరంతో వ్యవహరించిన సోనియా గాంధీ తన అనారోగ్యం విషయాన్ని సాధ్యమైనంత గోప్యంగా ఉంచారు. చికిత్స కోసం కొన్నాళ్ల పాటు విదేశాల్లో ఉన్న తిరిగి వచ్చాక రాజకీయాల్లో ఎప్పటిలాగే చురుకైన పాత్ర పోషించారు. మనీషా కొయిరాలా బొంబాయి సినిమాతో ప్రేక్షకుల మనసుల్లో చెదరని ముద్ర వేసుకున్నారు ఈమె. ఈమె 10 సంవత్సరాల క్రితం క్యాన్సర్ బారిన పడ్డారు. తనకు అండాశయం క్యాన్సర్ ఉందని తెలియగానే అందరిలాగే షాక్కి గురయ్యారు. భయపడితే వ్యాధిని ఎదిరించలేమన్న సన్నిహితుల మాటలను దృష్టిలో పెట్టుకుని మనసును గట్టిపరుచుకున్నారు. అతి కష్టమైన ట్రీట్మెంట్ సమయంలోనూ ఏమాత్రం మనోస్థైర్యాన్ని కోల్పోలేదు. ఒక పక్క ట్రీట్మెంట్ తీసుకుంటూనే మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ఆన్లైన్లో ధ్యానానికి సంబంధించిన కోర్సులు పూర్తి చేశారు. కీమోథెరపీ సమయంలో కనుబొమ్మలతో సహా జుట్టు మొత్తం ఊడిపోయినా ఆ ఫోటోలను సైతం సోషల్ నెట్వర్కింగ్ సైట్లలో పెట్టింది. నేను ఇలా జుట్టు లేకుండా ఉన్న న్యూయార్క్లో నన్నెవరూ వింతగా చూడలేదు. నిజానికి అక్కడ నాకన్నా వింతగా కనిపించే మనుషులు ఎక్కువ అంటూ చమత్కరించారు. మొత్తానికి ఆమె చిరునవ్వు ముందు క్యాన్సర్ ఓడిపోయింది. వ్యాధి నుంచి కోలుకున్న ఈమె తిరిగి సినిమాల్లో నటించడం మొదలుపెట్టింది. ఈ మధ్య క్యాన్సర్ మీద పోరాటంలో తన అనుభవాలను వివరిస్తూ healed how cancer gave me a new life అనే పుస్తకాన్ని విడుదల చేశారు.
మమతా మోహన్ దాస్ ఈమె బ్లడ్ క్యాన్సర్కు గురైంది. ఈ వ్యాధి బారిన పడిన ఆమె ఎప్పుడూ ఆత్మస్థైర్యాన్ని కోల్పోలేదు. తన సహజ రీతిలో ఈ విషయాన్ని చిరునవ్వుతో స్వీకరించింది. ఎంతలా అంటే ట్రీట్మెంట్ కోసం జుట్టును కత్తిరించుకోవాలని డాక్టర్లు చెప్తే ఇదో కొత్త స్టైల్ అవుతుంది అన్నారట. ఒక పక్కన ట్రీట్మెంట్ తీసుకుంటూనే మరో పక్క సినిమాల్లో నటించేవారు. తాను క్యాన్సర్ నుంచి బయటపడుతున్నట్లు తనంతట తానుగా చెప్పేదాకా ఆమెకు క్యాన్సర్ వచ్చిన విషయం కూడా ఎవరికీ తెలియదు. అయితే ఆమెకు సోకిన క్యాన్సర్ ఒక్కసారిగా తగ్గి మళ్ళీ తిరగబెట్టింది. అయినా ఆమె భయపడలేదు. ఈసారి చికిత్సలోనూ కొత్త ప్రయోగానికి తెరతీసింది. అమెరికన్ క్యాన్సర్ వైద్య నిపుణులు నిర్వహించే క్లినికల్ ట్రయల్స్లో తాను ఒక భాగమైపోయింది. క్యాన్సర్ మీద వివిధ మందుల ప్రభావాన్ని తెలుసుకునేందుకు ఇలాంటి ట్రయల్స్ నిర్వహిస్తారు. ఇందులో మొత్తం 22 మంది పాల్గొంటుండగా 21 మంది అమెరికన్లు ఉన్నారు. ధైర్యంతో ఆ బృందంలో ముందడుగు వేసిన ఏకైక భారతీయురాలుగా, అతి పిన్న వయస్కురాలుగా మమతా మోహన్ దాస్ నిలిచిపోయారు. చూశారు కదా ఫ్రెండ్స్, క్యాన్సర్ వంటి పెద్ద వ్యాధిని గుండె ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఎంత ధైర్యంగా ఎదుర్కొన్నారో. జీవితంలో కూడా ఎంత పెద్ద సమస్యనైనా ఆత్మవిశ్వాసంతో, గుండె ధైర్యంతో ఎదుర్కోవచ్చు అనడానికి వీళ్ళే మనకు ఉదాహరణ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తెలుగు ఇంటెలిజెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching.